సంధ్య ఊపిరి బిగపట్టి వింటోంది. ఆ రోజు కథ చెప్తూ అమ్మ అంతగా దుఃఖించటానికి కారణం బోధపడుతుంది. ఓహో, పొగరుబోతు సుధ తన చెల్లెలా? నీకు ఎలా చెప్పనక్కా, నాకు ఇంగ్లీష్ రాదనుకుని నా ఎదుటే డాక్టర్ నా జీవితకాలం నిర్ణయించేశారు. 2 నెలల కంటే ఎక్కువ బ్రతకనట. నాకేం దిగులు లేదు. సంధ్యకు ఏం చేయలేకపోయానే అనే బాధ. ఎంత పిచ్చిదానివి జానకి! నీ జీవితకాల పరిమితి నిర్ణయించటానికి వాళ్ళెవరు?
హ్మ్.
మిడిమిడి జ్ఞానంతో అంటారు. అవన్నీ మర్చిపో. సంధ్య భవిష్యత్తే నీ జీవిత లక్ష్యంగా పెట్టుకో. తన చేతిగుడ్డతో ఆమె కన్నీరు ఒత్తింది. ఇంకా నయం సంధ్య చెప్పలేదీ విషయం. హడలిపోయేది. నా కోరిక తీరుస్తావా అక్కా? ప్రయత్నిస్తాను జానకీ! ఆయన ఇష్టం. ప్రకాష్ కి ఇవ్వాలని ఇద్దరూ ఉప్పూ నిప్పూ. ఒకచోట చేరితే చిటపటలు. నాకైతే ఇష్టంలేదు. ఆయనను సంప్రదించాలి. అలాగే ఆలోచించు. ఆవేశంతో ప్రేమలూ, విహారాలూ అంటే ప్రమాదం. సంధ్యని కనిపెట్టి ఉండక్కా! దాని గురించి అంత బాధలేదు. మంచి చెడూ లోకం పోకడ సర్దు చేసుకోగలదు. తన కాళ్ళమీద తను నిలబడే మనోనిబ్బరం కూడా ఉంది. నువ్వేం దిగులుపడకు. వస్తాను. ఇందిరమ్మ లేచింది కన్నీరు తుడుచుకుని. ప్రక్కవారి గుమ్మం చాటుకు తప్పుకుంది సంధ్య. ఆవిడ వెళ్ళిపోయింది. తొందరగా తల్లి దగ్గరకు వెళ్ళి ఆమె మెడ కావిలించుకుని బోరుమంది. అమ్మా రాణీ! ఏమైంది తల్లీ? చెప్పమ్మా! కూతురు ప్రవర్తనకు ఆశ్చర్యపోయింది జానకి. అమ్మా చెప్పమ్మా నన్ను విడిచి వెళ్ళిపోనని అంది. అమ్మా! నాకు తల్లివైనా, తండ్రివైనా, కూతురివైనా, కొడుకువైనా నీవే. నిన్ను విడిచి ఎక్కడికి వెళ్తాను? మరిందాక ఇందిరమ్మగారితో ఏం చెప్పావు? సంధ్య సూటిగా ప్రశ్నించేసరికి నిరుత్తరయింది జానకి. ఇన్నాళ్ళు నా దగ్గర ఎన్నో రహస్యాలు దాచావు ఎందుకమ్మా? ఈసారి జవాబు ఇచ్చింది జానకి. నీకు వయసొచ్చి జ్ఞానం తెలిసిన తర్వాత చెప్పొచ్చని ఊరుకున్నాను. వేణుగోపాలరావు అదో తరహా మనిషి. ఇందిరమ్మగారిని చంపినా చంపవచ్చు. అందుకే ఆ విషయాలు గుప్తంగా ఉంచాను. ఈ మధ్య ఎప్పటికెప్పుడు నీకు చెప్పాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను. అది సరేనమ్మా! నువ్వు 2 నెలల కంటే ఎక్కువ కాలం బ్రతకవని డాక్టర్ నిర్ణయించేశారా? కళ్ళు తుడుచుకుంటూ అడిగింది. అన్నది ఎటో చూస్తూ. ఈ డాక్టర్లు త్వరగా నిర్ణయించేస్తారు. వాళ్ళ మాటలను నమ్మి మీరు బ్రతుకు మీద ఆశలు వదులుకుంటే ఎలా? మొన్న మాష్టారు ఓ కథ చెప్పారు చెప్పనా? నీరసంగా నవ్వింది జానకి. పిచ్చిపిల్ల నన్ను పసిపిల్లని చేస్తుంది అనుకుంది. తలుపులు వేసిరా. సంధ్య వెళ్ళి తలుపు వేసి వచ్చింది. ఇద్దరు స్నేహితురాండ్రు చదువుకుంటూ ఓ గదిలో ఉండేవారట. అందులో ఒక అమ్మాయి జబ్బు చేస్తే ఇల్లు కదలొద్దని డాక్టర్ గారు సలహా ఇచ్చారు. ఆవిడేమో అస్తమానం కిటికీ దగ్గర కూర్చుని ఎదురుగా ఉన్న చెట్టును చూచేదట. అది ఆకు రాలే కాలం. మొదటి చెట్టు ఆకులు ఒక్కొక్కటే రాలుతున్నాయి. మానసికంగా బలహీనంగా ఉన్న ఆవిడ గారికి ఆ చెట్టుతో తన ప్రాణానికి లంకె అనుకుంది. ఆ చెట్టునున్న ఆఖరు పత్రము రాలినప్పుడు తను చనిపోతుందని నమ్మింది. మందులు పనిచేయటం లేదు. గది మార్చవచ్చుగా? మారనంటోంది. అస్తమాను ఆ కిటికీ దగ్గర కూర్చుని 1, 2 అంటూ రాలిపోయే ఆకులు లెక్కపెడుతోంది. స్నేహితురాళ్ళకి ఏం తోచలేదు. వెళ్ళి రెండో అంతస్తులో ఉండే ఓ చిత్రకారునితో ఈ విషయం చెప్పింది. అతను రోగి నిద్రపోయే సమయాన చెట్టు దగ్గరికొచ్చాడు. నాలుగే ఆకులు మిగిలి ఉన్నాయట. ఒక ఆకు గోడను ఆనుకుని ఉందట. వెంటనే గోడ మీద ఒక ఆకు ఉన్నట్టు చిత్రించాడు. దూరం నుండి చూస్తే ఆకులాగే కనిపిస్తుందన్నమాట. పాపం ఈ రోగిష్టమ్మాయి ఆఖరు ఆకు రాలేదేమో అంటూ చూచేది. అది పడనేలేదు. అప్పుడు తన ప్రాణం గట్టిదని బ్రతుకు మీద ఆశలు పెంచుకుని మందులు స్వీకరించిందట. జానకి పక్కున నవ్వింది. ఎందుకమ్మా నవ్వుతావు? చిరుకోపంగా చూచింది సంధ్య. లాస్ట్ అనే ఇంగ్లీష్ కథ కదూ నువ్వు చెప్పింది? నేనెప్పుడో చదివాను. అన్నీ తెలిసి మరెందుకమ్మా కృంగిపోవటం? నా కొరకు బ్రతకాలని లేదు? నన్ను ఒంటరిగా వెళ్ళి వెళ్తావా అమ్మా? జానకి ఏం మాట్లాడలేదు. నెమ్మదిగా కొంగుతో కూతురు కన్నీరు ఒత్తింది. సరిగ్గా కూర్చుంది సంధ్య. అమ్మా! సుధ నా చెల్లెలా? నీ కూతురా అమ్మా? అవునమ్మా! నేనే చెప్పాలనుకుంటే నువ్వే అడిగావు. ఆ రోజు చెప్పిన కథ మా కథేనమ్మా? మీ నాన్నగారు జమీందార్ల పుత్రుడు. నేను స్కాలర్షిప్ తో హాస్టల్ నుండి చదువుకున్నాను. తల్లి తండ్రి చిన్నప్పుడే పోయారు. మేనమామ అండన బ్రతికేనున్నాను. జమీందారుగారి కుమారుడు రఘుచంద్ర వివాహం చేసుకున్నారు. నా దురదృష్టము వారిని చుట్టుముట్టింది. జానకి కళ్ళు నిండుకుండలయ్యాయి. అమ్మా ఏడిస్తే అసలు చెప్పొద్దు మూతి బిగించింది సంధ్య.
అమృతభాండము నేలపారేసుకున్న అభాగ్యురాలిని. ఏడవకు, ఏం చేయమంటావ్? సరే వారి సాహచర్యంలో స్వర్గమే లభించింది. పెద్దలు మా వివాహాన్ని హర్షించలేకపోయారు. మమ్మల్ని ఇంట్లో నుండి తరిమేశారు. మీ నాన్నగారికి ఆస్తిపాస్తులు లేకుండా తమ ఇష్టం వచ్చిన వారికి ఇచ్చుకున్నారు. వారి తల్లిదండ్రుల అభినందనలు, ఆశయాలకు పెళ్ళికూడదని నిశ్చయించుకున్నారు. మా ముందు ముళ్ళబాటే కాని ఎక్కడా ఆశాదీపం కనిపించలేదు. మరి నాన్నగారు చదువుకోలేదా అమ్మా? పెద్ద చదువులేం చదువుకోలేదమ్మా. ఇద్దరూ అప్లై చేస్తే నాకు ఉద్యోగం వచ్చింది. దాంతో వారు కృంగిపోయారు. ఎంత నచ్చచెప్పినా ఆయనలో ఒక విధమైన నిర్లిప్త, నిరాశ బయల్దేరాయి. చెప్పాను కదా, అప్పుడే మీరు పుట్టారు. ఆయనకు దొరికిన చిన్న పనికూడా ఊడిపోయింది. దాంతో ఇందిరమ్మగారికి చెల్లాయిని ఇచ్చివేశాం. నిన్ను తీసుకువచ్చి మళ్ళీ ఉద్యోగంలో చేరాను. సంవత్సరం గడువకు ముందే మీ నాన్నగారు పోయారు. ఈసారి ఎంతో ప్రయత్నం మీద దుఃఖాన్ని అణుచుకుంది జానకి. ఈసారి దుఃఖించటం సంధ్య వంతయింది. నాన్నగారు చనిపోయినప్పుడు కూడా రాలేదా అమ్మా వాళ్ళ వాళ్ళు? వచ్చారు. ఆయన పదవదినం ఘనంగా జరిపించారు. నన్ను మాత్రం విదిలించారు. అప్పుడే తోబుట్టువుల్లా ఆదుకున్నారు ఇందిరమ్మగారు. స్నేహితురాలినని చెప్పి నేను కోలుకుని తిరిగి పనిలో చేరేవరకు నా దగ్గరే ఉన్నారు. ఆనాటి నుండి ఇలాగే బ్రతుకు బండిని ఈడ్చుకొస్తున్నాను. నీ చదువు కోసం పల్లెటూరు వదిలి ఈ ఊరు వచ్చాను. మొదట ఇందిరమ్మగారు జడుసుకున్నారు. తన రహస్యం, కూతురు రహస్యం ఎక్కడ బయటపడుతుందోనని. వేణుగోపాలరావుగారు తన కూతురేనని నమ్మారు. ఎలాంటి పరిస్థితిలోనూ నా కూతురే అని విషయం బయటపెట్టనని మాటిచ్చాను. ఆమె సంతోషించి బలవంతంగా ఇల్లు ఇచ్చారు. నాన్న స్వభావం ఎలాంటిదమ్మా? గర్వంగా ఉండేవారా? సుధను చూచి అలా అనుకుంటున్నావా తల్లీ? మీ నాన్నగారు సౌమ్యమూర్తి. ఆయన గుణాలు కొన్ని నీకొచ్చాయి. సుధపై పరిసరాల ప్రభావం పడిందమ్మా. అది పూర్తిగా వేణుగోపాలరావు గారి స్వభావం ఉనికి పుచ్చుకుంది. అందుకే కీనాడు ఎవరికీ చెప్పనని మాటిచ్చిన రహస్యం చెప్పాను. ఎందుకు? వాళ్ళ గారాబం దాన్ని ఎలా తయారు చేస్తుంది? ఏ ముళ్ళకంపలో లాగబడుతుందోనని అనుక్షణం బాధపడుతుంటాను. అతిశయే తప్ప ఆలోచన లేదు. తొందరే తప్ప ముందు చూపు లేదు. దాని జీవితం ఏమవుతుందోనని నా బాధ రాణి. బాధ దేనికమ్మా? ఇంట్లోనే వరుడున్నాడు. కావాలనుకున్నప్పుడు వివాహం జరుగుతుంది. దాని వెనకాలున్న డబ్బు చూసి అదెంత దురుసుగా మాట్లాడినా సహిస్తారు. నువ్వేం దిగులు పడకు.
శుష్కించిపోయిన తల్లి బుగ్గలు నిమురుతూ చెప్పింది సంధ్య. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.